హలో అండి అందరికీ. నేను బగారా రైస్ వండుతున్నాను. 2 kgs rice. First onions, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 5-6 తీసుకున్నాను. అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. నేను కొద్దిగా ఆయిల్, గీ రెండు వేసాను. 1 1 కప్ వేసాను. 1 cup oil, 1 cup small cups అన్నమాట. దాంట్లో బిర్యానీ ఆకేసాను. లవంగాలు, ఇలాచి, పట్టా, సాజీరా. చాలా ఎక్కువ కాదండి, మోతాదులో మనకు 2 kgs రైస్కి తగ్గట్టు మీకు ఎంత పడుతుంది అనేది చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 5-6 లవంగాలు, ఒక 4 ఇలాచి, ఒక చిన్న ఒక 5 గ్రామ్స్ వరకు సాజీరా వేసాను. పట్టా కూడా వేసాను. ఒక 5-6 బిర్యానీ ఆకు బే లీవ్స్ వేసాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీకు మాడకూడదండి మసాలా, కొంచెం ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది ఆయిల్లో కొద్దిగా వేగిన తర్వాత అవి వేసేసుకోండి. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం బాగా వేపుకోవాలి. పెద్ద స్టవ్ మీదనే వండుతున్నాను. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి బాగా. దీంట్లో ఉండి కొంచెం ఫంక్షన్ ఉంది మాకు, అందుకే కొంచెం పెద్ద గిన్నెలోనే 2 kgs rice, biryani rice తీసుకున్నాను. ముందే కడిగి నానబెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక 2 టేబుల్ స్పూన్స్.
అడుగంటకుండా బాగా కలుపుకోండి. మాడకూడదండి, మాడితే టేస్ట్ పోతుంది రైస్. పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి అడుగంటకుండా. బిర్యానీ రైస్కి 1 గ్లాస్కి 1.5 వాటర్ కొలతతో పోసుకున్నాను. ఇంకొంచెం పోసుకున్నా పర్వాలేదు, 1.5 కంటే ఒక గ్లాస్ పైన ఇంకో ముప్పావు గ్లాసు, అంటే గ్లాస్కి 2 గ్లాసులు పోస్తే కొంచెం బిర్యానీ రైస్ కొంచెం మెత్తబడే అవకాశం ఉంది. గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున పోసుకోవచ్చు, కాకపోతే కొంచెం మెత్తగా అవుతుంది, కొంచెం తగ్గించి పోసుకున్నాను. అలా బాగా వేగిన తర్వాత వాటర్ పోసేసుకొని ఫస్టే కొలిసి పెట్టుకున్నాను వాటరు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొలుచుకున్న వాటర్ పోసేసాను. కొంచెం ఇక్కడ గరం మసాలా వేసుకున్నానండి నేను, అంటే రెడీమేడ్ది కాకుండా నేనే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను హోల్ గరం మసాలా పౌడరు. ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను. అడగంటకుండా బాగా కలుపుకోవాలి. నేను ముందుగా కొలిచి పెట్టుకున్న వాటర్ అందులో పోసేసుకున్నాను.
మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్, సాల్ట్ కూడా వేసుకోవాలి అందులో తగినంత. నేను కొద్దిగా ఇందాక ఉల్లిపాయలలో వేసాను కదా, ఇంకొక 2 స్పూన్స్ వరకు వేసాను. నేను అందాజుతో వేసేసానండి. 2 స్పూన్ల వరకు వేసుకోవాలి, టేబుల్ స్పూన్స్. మూత పెట్టేసేయాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత మొన్న నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, బిర్యానీ రైస్, అందులో వేసేయడమే. నీళ్ళు బాగా వడగట్టుకొని వేసుకోవాలి. ఆ నీరు మళ్ళీ ఇందులో రానివ్వకుండా చూసుకోవాలి కొంచెం. అన్నం ఏంటంటే మెత్తపడకుండా మనకి మళ్ళీ ఆ వాటర్ ఈ మనం కొలుసుకున్న వాటర్లో ఎక్కువ అయిపోతుంది కదా. ఆ నీళ్ళు మొత్తం వంచేసుకొని వేసుకోవడమే అండి. బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనము, ఒక హాఫ్ ఉడికే వరకు. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టిన తర్వాత మనం వాటర్ చూసుకొని కొద్దిగా ఇనికింది వాటర్ అన్నప్పుడు సిమ్లో చేసేసుకొని పెట్టేసుకోవడం అండి. అంతే అండి. మీరు కొంచెం క్వాంటిటీ వల్ల అయినా ఏంటంటే ఇంగ్రీడియంట్స్ ఇలా వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి బగారా రైస్ లాస్ట్కి. మనం వాటర్ పట్టేనండి, వాటర్ ఎక్కువ అవుతేనేమో కొంచెం మెత్తబడుతుంది. లేదు మనకి పుల్లలు పుల్లలుగా ఉండాలి అట్లా అనుకుంటే అట్లా 1.5 అలా పోసుకుంటే ఇలా వస్తుంది. మీకు నచ్చితే మీరు చేసుకోండి. Thank you for watching.